సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఉస్మాన్ నగర్ ప్రాంతంలో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. లంచాలు తీసుకుంటూ బిల్డర్లకు సహకరిస్తున్నారనే ఆరోపణలతో తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ అజయ్పై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూల్చివేతలు కోర్టు స్టే ఆర్డర్ను ఉల్లంఘించి నిర్వహించారని ఆరోపించారు. స్టే ఉన్నప్పటికీ అధికారులే నిర్లక్ష్యంగా చర్యలు తీసుకోవడం తీవ్ర అన్యాయమని పేర్కొన్నారు. కూల్చివేతల ప్రాంతంలోనే రోడ్డు మీద రాడ్లు, ఇనుప వస్తువులు వేసి రాస్తారోకోకు దిగారు.
Tellapur municipal commissioner జులుము. Down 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 commissioner జులుం, కమిషనర్ జులుం, తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ జులుం, కమిషనర్.
నెంబర్ 30లో ఈ రోజు రైతులు ఎంతో మంది ఈ రోడ్డుకు ఎకరాలు ఎకరాలుగా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఈ రోడ్డు ఎంత డెవలప్ అయితే మీ రైతులు కూడా డెవలప్ అవుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం 1,90,00,000 లెక్క వాల్యుయేషన్ కట్టించారు. ఈ రోజు ఆ రోజు ఏం చెప్పారు అంటే మీకు కూడా మిగిలిన 5 గుంటలు 10 గుంటలు మీకు కూడా కమర్షియల్ అయితే పెట్టుకోవచ్చు, మీరు ఎన్ని ఫ్లోర్లకైనా పర్మిషన్ ఇవ్వగలుగుతామని చెప్పారు.
రోడ్డు త్యాగం చేస్తారు కాబట్టి, రోడ్డు త్యాగం చేస్తారు కాబట్టి మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి ఆ రోజు
కానీ అయినా కూడా ఏ ఇంటిమేషన్ లేకుండా ఈ రోజు పొద్దున 6 గంటల కమిషనర్ గారు మరి వాళ్ళ బృందము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇవంతా కూల్చడం జరిగింది. ఈ ల్యాండ్ వాల్యూ ఈ రోజు 40 కోట్లు, 40 కోట్ల ల్యాండ్ రైతులు ఇవ్వడం జరిగింది 1,90,00,000కే. ఈ రోజు రైతులను ఆ రోజు మభ్యపెట్టి ఈ రోజు ల్యాండ్ తీసుకొని ఈ రోజు ఎట్లాంటి సమాచారం లేకుండా రైతులు ఇవన్నీ కూలగొట్టడం మంచి చర్యలు కాదు. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు రేవంత్ రెడ్డి అప్పుడు అంటుంటే అయ్యా దీనికి కట్టిన బిల్డింగ్ కూలగొట్టద్దు, వాటికి ఏదైనా ఎల్ఆర్ఎస్ ఇవ్వండి, బీఆర్ఎస్ ఇవ్వండి అట్లాంటివి చెప్పిర్రు. మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇవన్నీ కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్?
అవన్నీ మర్చిపోయాడు. ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళకి తెలవాలి ఎందుకోసం డిస్మెంటల్ చేయవలసి వచ్చింది అనేది అది చేస్తూ ముందు నుంచే మీరు ఏదైనా ఉంటే ఇట్లాంటిది ముందు కట్టనీయకుంటే వాళ్ళకి రైతులు కొంచెమన్నా సంతోషపడతారు కదా, ఈ డబ్బులు గిన వాళ్ళకి కొంచెం మిగులుతాయి కదా. ముందే మీరు ఈ విధంగా మీరు ముందే కట్టకుండా ప్రయత్నం చేయండి. ఇట్లా కట్టిన తర్వాత 5-6 నెలలు కిరాయిలు వచ్చిన తర్వాత మీరు ఈ విధంగా చేయడం వాళ్ళు ఎంత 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 వరకు వాళ్ళు బాధలు భరిస్తారు. నిజానికైనా ఈ రోజు ఈ ఉప్పర్పల్లి విఠల్ రెడ్డి అన్నోళ్ళు తెల్లాపూర్ డెవలప్మెంట్ కోసం ఈ రోడ్డు 100 ఫీట్లు 150 ఫీట్ల రోడ్ అయిందంటే ఎకరా 25 గుంటలు వాళ్ళు తొవ్వ కోసం, ఈ తొవ్వ కోసం దారి కోసం వదులుకున్నారంటే ఆ ఎకరా 25 గుంటలు వాళ్ళకుంటే ఈ రోజు 70-80 కోట్లు వాళ్ళకు వస్తుంది. వీళ్ళు కిరాయిలు తిని బ్రతకవలసిన అవసరం లేదు కదా. ఆ విధంగా కొన్ని కొన్ని ఒక హ్యుమానిటీ విధంగా నన్ను ఆలోచన చేసి ఆ విధంగా రైతులకి వీళ్ళకి కొంచెం సపోర్ట్ చేయాలని నేను ఎందుకంటే ఇది ఎవరికి సంబంధం లేకుండా ఎందుకు ఇంతగానో బాధ అనిపిస్తుంది అంటే ఆ రైతుల త్యాగం అనేది మాకు తెలుసు. ఎందుకంటే ఎంత కష్టపడి వాళ్ళు ఈ రోజు కాపాడుకొని పొలాలు చేసుకుంటే ఈ రోజు హడావిడిగా వచ్చేసి అంత హడావిడిగా వచ్చేసి డిస్మెంటల్ చేయడం వాళ్ళకి ఎంత బాధ ఉంటుందని ప్రశ్నిస్తూ.